ఎలక్షన్ కూడా అయిపోయిందా? పత్రిక ఎలక్షన్ కూడా అయిపోయింది.
ఇది దానిపై అసలు వాటర్ సప్లై లేదు ఎప్పుడు నాకు జీతం తర్వాత.
వాటర్ ఇక్కడ అయితే బోర్ పడదు ఇక్కడ.
అవునే, ఇప్పుడు మనం కానీ పైసలు తెచ్చాం కదా, వాటర్ సప్లైకి ఎన్ని లక్షలు వచ్చినాయి?
మొత్తం 40 లక్షలు.
40 లక్షలు దేనికి ఎంత?
ఫస్ట్
అయిపోయినాక ఊళ్ళో ఏదో ఉందట కదా.
వాటర్ మూడు రకాలు పెట్టింది సార్. బోర్ వేసినాక
నమస్కారం. ఆహా, లబ్ధిదారులా? ఓకే. ఏంది అసలు నువ్వు ఏ కాంట్రాక్ట్? నువ్వు ఏం చేస్తావు? ఇప్పుడు స్లోప్ ఎటు ఉంది? అటే ఉంది.
మేము అటు పెట్టేసి డ్రైనేజ్ కూడా నిన్న వచ్చి అంతా ప్లాన్ చేసుకున్నాం సార్. కింది దిక్కు కట్ అయిపోయింది, కొన్ని కట్టుగా
ఉన్న కాలనీకి ఎట్లా అంటే ఈ పక్కన ఇళ్ళకు బండలు మొత్తం ఇట్లా దగ్గర ఉన్నాయి.
మంచిగా మంచిగా రేపు గుట్టలలో పోయి ఇల్లు కట్టుకొని ఉంటారు. ఎందుకంటే మంచి వాతావరణం ఉండాలి. నీకేమైంది బ్రహ్మాండమైన చెట్లు పరిరక్షణ పోని చెట్టు కొట్టనీయకు. డ్రైనేజ్ నీళ్ళు, వర్షం నీళ్ళు ఏదున్నా ఆలోచన చేయండి. నేను ఇంతకుముందు చెప్పినట్టు వచ్చే ఎలక్షన్కు మా ఎత్తు రోడ్లు నేను నిలబడితే వచ్చే కదా కట్టచ్చు కదా.
తీసుకుంటాం సార్, అన్ని తీసుకొని చేయిస్తాం.
ఇంకుడు గుంత ఆ ఇంటికి ఆడ లేదా అండి?
ఇదే సార్, ఇగో ఇంకుడు గుంత అంటే ఇట్లానే మాట్లాడతాం.
నేను మోరి అసలే కట్టక ఇంకుడు గుంతల మీద బతుకుంటే మీరు నన్ను ఇక్కడ ఈ గారు ఏందండి, ఎంత బాధ అనిపిస్తుంది చెప్పండి.
మౌలిక సదుపాయాల గురించి 40 లక్షల మంజూరు పెట్టిన మన ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారికి, అలాగే
నాతో కాదురా పేపర్ స్టేట్మెంట్ ఇవ్వను మా తమ్ముని అడుగురి, ఇంతమంది ముందు చెప్తున్నా, ముఖ్య నాయకులు అందరూ ఉన్నారు. చెప్పలే. గండిరాజు రెడ్డి అడిగితే మీ దండం పెడతా అన్న తిప్పలపేట రాలింగని వచ్చాడు.
అయ్యో. అరే.
ఏమన్నా మంచిది
డీజర్ సైడ్.
నేను మాట్లాడతాను. అంత లొల్లి పెట్టుకుంటే పని అవుతుంది. ఏ సాబ్ వచ్చిందా? ఎంపీడీఓ గారు రండి, చెప్పండి. మేడం.
గంగన్న మాజీ సర్పంచ్ సార్ నువ్వు రాయే. అమ్మా
సత్యరెడ్డి.
దా వదా. జాను చూసుకో.
అట్లా పోయొద్దు, మేడం మీద పడుతుంది. ఏం కాదు, ఏం కాదు. అదే ఎవరు కొట్టు, నేను ఒప్పుకుంటే ఏం కాదు.
సత్యరెడ్డి, సత్యరెడ్డి.
ఓ చంద్రన్న
సార్ ఇక్కడ.
ఇల్లు వచ్చిన వాళ్ళందరూ నవ్వుర్రి, కరెంటు అవన్నీ వచ్చినాయి, సంబరంగా అన్నీ వస్తాయి.
ఈరోజు ఇప్పటి వరకే పెద్దలు మాట్లాడినారు. అదేవిధంగా లబ్ధిదారులైన సోదరి రజిత చెప్పింది, ఈడ కరెంటు లేకుండే, నీళ్లు లేకుండే, పాయకాన్లకు పోతే సెప్టిక్ ట్యాంక్ లేకుండే, దారి లేదు అనే విషయాన్ని చెప్తూ మంజూరైనందుకు సంతోషం వ్యక్తం చేసింది. ముఖ్యమంత్రి గారు కూడా ధన్యవాదాలు చెప్పింది, నాకు కూడా చెప్పింది. మీ అందరి పక్షాన మళ్ళీ నేను కూడా ధన్యవాదాలు చెప్తాను, ఎందుకంటే ఇవి లేకపోతే లేదు. మరి ఇదే సందర్భంలో నేను ఇంతకుముందు మన వాళ్ళు చెప్పినట్టు ఖచ్చితంగా నేను డి గారు చెప్తా ఉన్నా, ఒక్క రూపాయి కూడా వృధా కావద్దు. కరెంటుకి ఆల్రెడీ 10 లక్షలతోటి పనులు అయిపోయినాయి. అందులో ఏమన్నా సేవింగ్ ఉన్నా కానీ ఇంకా రోడ్ సైడ్ లైట్లకు తీసుకోవాలి, దాని మీద ఎంక్వైరీ చేయండి. నీళ్లకు 13,20,000 వచ్చాయి. మీరేదో ఉత్తగా బోరింగ్ వేసి పైప్ లైన్ వేసి 2 లక్షలతో ఒడగొట్టి 8 లక్షలు ఎక్కడికో పోతాయి అనుకోకూరి. సంజయ్ కుమార్ అనే వ్యక్తి పుట్టుకతోటే రాజకీయ కుటుంబంలోకి వచ్చిన వ్యక్తి, గాలికచ్చోళం కాదు. కాబట్టి అత్యంత సేపు కూడా నేను మెయిన్ పైప్ లైన్ ఎవరైతే ఇస్తారో శేఖర్ రెడ్డి గారితో కావచ్చు, రమేష్ గారు, ఈ ఇద్దరితో మాట్లాడుకుంటూ వచ్చినా ఇక్కడ కూడా చెప్తా ఉన్నా, రోడ్ కాడికి వెళ్ళి మెయిన్ పైప్ లైన్ పోతుందో ఆల్టర్నేట్ పైప్ లైన్ అక్కడి నుంచి కూడా తీసుకుని ఇక్కడ సంపు కట్టి ఇక్కడ కూడా వేద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదే విధంగా దాని నుంచి ఇంటింటికి పైన ట్యాంకుకు నీళ్ళు వెళ్ళే విధంగా ఈ కార్యక్రమం చేద్దాం. అందుకనే 13 లక్షలు తెచ్చినాం, లేకపోతే అన్ని లక్షలు అవసరం పడాయి. అదేవిధంగా మన మోర్ల కోసం 16 లక్షలు వచ్చింది. వాస్తవానికి 16 లక్షలు అంత సెప్టిక్ ట్యాంకులకు తెచ్చినాం. మనకు 40 ఇండ్లు ఉన్నాయి, ఒక్కొక్క దాంట్లో రెండు రెండు బ్లాక్ ఎన్ని ఉన్నాయి, రెండు ఎన్ని బ్లాక్లు?
సార్, ఎవరి వాళ్ళకి ఏమన్నాం, ఎవరి వాళ్ళకి ట్యాంక్
ఎన్ని బ్లాక్లు? 20 బ్లాక్లకు 20 సెప్టిక్ ట్యాంకులు కడతారు, 20 కడతారు.
సార్ 40.
అందులో సేవింగ్ తీసుకోండి. సేవింగ్ తీసుకొని తప్పకుండా దయచేసి నా మాట కూడా వినండి, ఎందుకంటే అక్కడ 12ంటికి ఒకటి కట్టినాము. తీసుకొని దయచేసి వినండి, తీసుకొని ఇలా సేవింగ్ ఏదైతే ఉంటుందో రోడ్డు కూడా కావాలి. మళ్ళీ ఇప్పటికిప్పుడు రోడ్డు అంటే డబ్బులు రావు. దాంట్లో కొంత సేవింగ్ చేసుకొని 15% 20% డీవియేషన్ చేయొచ్చు కాబట్టి ఒక్కొక్క దాంట్లో మీరు రోడ్డుకు కలెక్టర్ గారి నుంచి అనుమతి తీసుకొని మట్టి అంటకుండా రోడ్ వేయాల్సిందిగా కూడా కోరుతున్నాం. మధ్య మధ్యలో కూడా సీసీ రోడ్డు కానీ ఇక్కడ నుంచి కానీ. అదేవిధంగా నేను ఎంపీడీఓ గారు ఉన్నారు, దయచేసి మీరు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే డ్రైనేజ్ వ్యవస్థ ఉంటుంది. మళ్ళా నీళ్ళన్నీ ఏడికి పోవాలో మనకు అర్థం కాని పరిస్థితి ఉంటుంది. ఇది గుట్ట బోరికే ఉన్నది. ఇంటింటికి ఒక సోక్ పిట్ మంజూరు చేయించండి. ఇంటింటికి ఒక సోక్ పిట్ మంజూరు చేయిస్తే ఎక్కువ నీళ్ళు అక్కడనే ఇనికిపోవాలి, అక్కడనే ఇనికితే రావు. లేకపోతే ఈ మోర్ నీళ్ళని తీసుకపోయి ఐకేపీ సెంటర్లు వేస్తామా? 40 ఏళ్ళ ఈ మోర్ నీళ్ళని తీసుకెళ్ళి వేయలేం కదా. కాబట్టి దయచేసి ఆ రకంగా మనము మౌలిక వసతులు పెంచినప్పుడు ఎప్పుడు కూడా నిన్న మొన్ననే నేను హైదరాబాద్లో ఒక నాయకుని ఇంటి ముందర చూసిన, ఎప్పుడు కూడా వచ్చే తరం గురించి ఆలోచించాలి కానీ వచ్చే ఎలక్షన్ గురించి ఆలోచించొద్దని చెప్పి. ఊరికి వచ్చే ఎలక్షన్ ఓట్లు ఓట్లు నాకు రాజకీయం చేస్తే ఈ దేశం అంత రాష్ట్రం అంత అప్పుల పాలై కూర్చున్నది. ఇవాళ Jagityal ఏ మోరి ఏ రోడ్డు ఎటుపోతుందో తెలియకుండా కూర్చున్నది. ముప్పారపు చెరువు మొత్తం గంగలా కలిసింది, మోతి చెరువు అధ్వానం అవుతుంది, చింతకుంట చెరువు మురుక్కు పోయింది. కాబట్టి మనం ఇవన్నీ కూడా ప్రభుత్వం చెప్పినే, సంజయ్ కుమార్ సతాయ చెప్పినవి కాదు, కొంత ఆచరించాలి. సో ఖచ్చితంగా ఇక్కడ ఇంకుడు గుంతలు అనేటి మీరు తప్పకుండా మంజూరు చేయాల్సిందే కోరుతున్నారు. ఇచ్చే అవకాశం ఉందా అమ్మా? ఉంది కాబట్టి మీరు 40 ఇంకుడు గుంతలు ఇవ్వండి, డ్రైన్కు డ్రైన్ కట్టండి, కమ్యూనిటీ సోక్ పిట్ కట్టండి. దయచేసి ఇది వీటిలో మీరు ప్రాధాన్యత వహించండి. ఎవరు కూడా పట్టించుకుంటలేరు. చాలా చోట్ల ఏంటంటే భూగర్భ జలాలు పైకి ఉన్నాయి కాబట్టి అనుకున్నట్టు పనిచేస్తారు. గుట్ట బోరికే ఉండి ఇక్కడ భూగర్భ నీళ్ళే లేవా, సో ఆటోమేటిక్ ఇంకుతాయి నీళ్లు. కరెంటు మనకు మోరి అంటే సెప్టిక్ ట్యాంక్ పాయఖానా పోయేది, అది అత్యవసరం. అది ఏ ఇల్లైనా కానీ ఈ మూడు లేకుంటే అది ఇంత ఇల్లు కట్టుకున్నా ఆ ఇంట్లో మనం ఉండలేం. అలాంటి పరిస్థితుల్లో గత ప్రభుత్వ హయాంలో ఇండ్లైనాయి, రకరకాల కారణాలు ప్రభుత్వం మార్పు వచ్చింది. మార్పు వచ్చిన తర్వాత వాళ్ళని కోరినాం, ప్రభుత్వం మారింది. గౌరవ ముఖ్యమంత్రి గారిని, అదేవిధంగా ఇండ్ల మంత్రి అయిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని కోరగానే వారు 40 లక్షల 10,000 రూపాయలు మంజూరు ఇచ్చినందుకు మీ అందరి పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. ఆ రకంగా కూడా ఆలోచించినప్పుడు మనకు కొన్ని డబ్బులు మిగులుతాయి. ఆ డబ్బులను మనం ఉపయోగించుకుందాం. అంతేగాని ఉన్న పార్క్ కూడా మిగుదామంటే ఎట్లా కలుగుతుంది? ఇదంతా కూడా ఉంది కదా, తోవ వచ్చింది పోయింది. దాన్ని గ్రామ పెద్దలు మీరు ఆలోచన చేసి ఆ రకంగా చేసి చేసి మంచిగా సిమెంట్ చేస్తే రేపటి రైతులకు కూడా మనకి వస్తుంది. ఏమంటే ఎక్కదక్క పడుకుంటూ పోసుకుంటందుకు అన్నిటికీ మనకి వస్తుంది.
సార్, ఇదంతా ఐకేపీ సెంటర్ అయినా
అమ్మ, ఐకేపీ సెంటర్లో మనం ఏం చేస్తున్నాం?
ఐకేపీ సెంటర్ కదా.
దాని మీకు లీపాటి కూడా మీకే వీళ్ళు అన్నిటికీ చేస్తే తప్పకుండా నేను అనేది మీకు లాభం ఏది చెప్తాను, నీకు అర్థం కాలేదు ఏంది?
ఇప్పుడు అద్దు లాభం లేదు, అంతా ఇళ్ళ కడుతుర్రు, అట్లేడే పోసుకుంటారు.
వీళ్ళు ఏం కట్టుడు కాదు. నేను ఒకటి అయినాక నీకు మళ్ళీ చెప్తా, నువ్వు అంటే చెప్తా గట్లే చెప్తా. కానీ ఈరోజు ఈ నిధులు నిరుపయోగం కాకుండా గ్రామస్తులకు ఐకేపీ సెంటర్ కూడా ఉపయోగపడే విధంగా చేయాల్సిందిగా కోరుతా ఉన్నా. మరి అదేవిధంగా ఈజీఎస్లో ఈ సంవత్సరం దాదాపు 40 లక్షల రోడ్లు వేసిండ్రు. నేను ప్రభుత్వంతో మారినాకనే 26 లక్షల రోడ్లు వేసినాం. ఇప్పుడు మళ్ళీ ఎస్సీ కాలనీలో 25,30,000 ఎస్సీ సబ్ ప్లాన్లో గర్వంతుల వాళ్ళ ఇంటి దగ్గర ఒకటి ఉన్నది, ఇంకేదో 3 రోడ్లు ఉన్నాయి, అవి కూడా చేసుకుందాం. 7 రోడ్లు 25,30,000 ఆ రోడ్లు కూడా చేసుకుందాం. మన దగ్గర ఆసుపత్రి జల్దీ చేద్దామంటే చెరువులో నీళ్లు ఉండుట్లా కొంచెం లేట్ అయింది, అది పునాది వేసింది. తప్పకుండా ఇంకా కూడా మంజూరు చేద్దాం. ఆ ఆసుపత్రి అతి త్వరలోనే పూర్తయ్యేలాగా చూద్దామని తెలియజేస్తూ, గతంలో అప్పుడున్న మంత్రి గారితో నాకున్న సాన్నిహిత్యంతో ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజనలో 40% రాష్ట్రవి, 60% కేంద్ర ప్రభుత్వ నిధులతోటి మీరందరూ కూడా చూసారు. మెయిన్ రోడ్డుకి వెళ్ళి ఇవాళ లక్ష్మీపూర్, గుట్రాసిపల్లె, కల్లెడ మీదకి వెళ్ళి మనం ధర్మపూర్ రోడ్డు కలపడం వల్ల మనకెంతో ఉపయోగమైంది. గ్రామస్తులు కూడా పెద్ద మనసుతోటి, నిజంగా చెప్పాలంటే పెద్ద మనసుతోటి మీరు మీ ఇండ్లు జరుపుకొని వెనుకకు జరుపుకొని మరీ ఆడ రోడ్ ఇచ్చారు. అందుకే ఇవాళ ఎంతో గొప్ప అయింది. అదే కల్లెడలు నేను అడిగి ఇయ్యలేదు, ఇవాళ నేనేం అంటలేను, కానీ ఇచ్చినందుకు మిమ్మల్ని అయితే నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నా.